నమస్కారం అండి. ఈరోజు టాపిక్ మన చంద్రబాబు నాయుడు గురించి అండి. మండుటి ఎండల్లో మన కోసం చాలా కష్టపడుతున్నాడండి చంద్రబాబు నాయుడు గారు. దయవుంచి ఆశీర్వదించండి. అతను వేజి పరంగా మన కోసం అతను కష్టపడుతున్నాడండి. లేకపోతే అతనికి అమౌంట్ డబ్బులు లేకనా ఏం లేకనా మన కోసం ప్రజలు బాగుండాలి, ఆంధ్ర ప్రజలు తెలుగు ప్రజలు బాగుండాలని చాలా కష్టపడుతున్నాడండి. చంద్రబాబు నాయుడు లాంటి నాయకుడు మనకు ఇంకెవరు దొరకరండి. ఎందుకంటే హైటెక్ సిటీ హైదరాబాద్ ఇంత డెవలప్మెంట్ అయ్యిందంటే అది చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టి అండి. అంత బాగా డెవలప్ చేశాడు. ఇప్పుడు మళ్ళీ మనకు చంద్రబాబు నాయుడు సీఎం అయితే మనకు హైదరాబాదు మంచిగా డెవలప్మెంట్ అవుతుందండి, బాగుంటుందండి. హైదరాబాద్ డెవలప్ ఎలాగా చేశాడో అమరావతిని కూడా అలాగే డెవలప్ చేస్తాడండి చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మీరు మంచిగా ఆలోచించి ఓటేయండి. చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకున్నాం, మన ఆంధ్రప్రదేశ్కి మంచి భవిష్యత్తు ఉండేట్టుగా చూసుకున్నాం. దయవుంచి డబ్బులకు ఆశపడకండి. చంద్రబాబు నాయుడు గారిని మంచిగా గెలిపించుకొని సీఎంగా మళ్ళీ మనం చూడాలనేది నా కోరిక అండి. జగన్ లాంటి అతను మూర్ఖుడండి. మన భూములు లాక్కోవాలని ఏదో యాక్ట్ తెచ్చాడండి. చాలా భూములన్నీ పోతాయండి. దయవుంచి చెప్తున్నా, జగన్ గారికి ఓటేయకండి, వైసీపీ నాయకులకు ఓటేయకండి, చంద్రబాబు నాయుడు గారికి ఓటేయండి. మంచి మన భవిష్యత్తును కాపాడుకున్నాము. దయవుంచి చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారికి ఓటేయండి. చంద్రబాబు నాయుడు మంచి నాయకుడు అండి. జగన్ లాగా భూములు లాక్కోవడము, ఇప్పుడు ఏదో యాక్ట్ తెచ్చాడండి, మన భూములని లాక్కోవాలని చూస్తున్నారు దుర్మార్గంగా. మన భూములన్నీ అతను మన భూముల మీద అతను బొమ్మ వేసుకోవడం ఎందుకండి చెప్పండి? ఇదేం న్యాయం? ఎక్కడ న్యాయం ఉంటుంది చెప్పండి? అట్లాంటి నాయకుడిని మనం ఎన్నుకోకండి. మనకు కావాల్సిన చంద్రబాబు నాయుడు గారండి. పవన్ కళ్యాణ్ గారు దూసుకుపోతున్నారండి. చాలా మంచి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. అతన్ని గెలిపించుకోవాలి. అతన్ని గెలిస్తే కంపల్సరీ డిప్యూటీ సీఎం మన పవన్ కళ్యాణ్ గారు అవుతారండి. దయవుంచి చెప్తున్నాను, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ చూడాలన్నా, సీఎంగా చంద్రబాబు నాయుడు గారిని చూడాలన్నా మనం తెలుగుదేశం పార్టీ రావాలండి. మంచి నాయకుడిని ఎన్నుకోవాలండి. అదే నేను చెప్తున్నాను, మంచిగా ఎన్నుకొని మంచి నాయకుడిని ఎన్నుకున్నాం. నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఇంకోసారి చూడాలనేదే నా కోరిక అండి. ప్రజలకు అందరికీ చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసుకున్నాం, మంచి నాయకుడిని ఎన్నుకున్నాం. జగన్ లెక్క ఏం చాలా రాష్ట్రం చాలా అయ్యోపాలు అయిపోయిందండి. ఉద్యోగాలు లేవు, ఏమీ లేవు. ఎక్కడ ఉద్యోగ IT రంగం అంతా పోయిందండి. దయవుంచి చెప్తున్నా, చంద్రబాబు నాయుడు వస్తే మళ్ళీ అమరావతి డెవలప్మెంట్ అవుతుంది, మనకి IT ఉద్యోగాలు వస్తాయి, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. దయవుంచి చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకున్నామండి. మంచి నాయకుడిని చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకొని మంచిగా చూసుకున్నామండి.
చంద్రబాబు నాయుడు గారికి ఓట్లు వేస్తారని ఆశిస్తున్నానండి. మంచి చంద్రబాబు నాయుడు ఎన్నుకోండి, సరేనా? ప్రజల్లారా ఆలోచించండి, మీ ఓటు చంద్రబాబు నాయుడు గారికి వేయండి. దయవుంచి ఓటు మంచిగా ఆలోచించి ఓటు వేయండి. చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకున్నాం. జై తెలుగుదేశం, జై టీడీపీ. చంద్రబాబు నాయుడు గెలిపించుకున్నామండి. కంపల్సరీ చంద్రబాబు నాయుడు సీఎం అవ్వాలండి. దుర్మార్గాన్ని ఆంధ్ర రాష్ట్రం పాలన ఇసుక ఎవరైనా చనిపోతే గోరి కట్టుకోవడానికి ఇసుక కొనుక్కోవాల్సిన స్థితి వచ్చిందండి. మీరే ఆలోచించుకోండి. పల్లెల్లో ఊరల్లో పాపం పేదోళ్ళు చనిపోతే గోరి కట్టుకోవడానికి కూడా 5,000 6,000 ట్రాక్టర్ పెట్టి ఇసుక కొనుక్కోవాలి. మనకి ఇలాంటి నాయకుడు కావాలా అండి చెప్పండి? మనకు వాగుల్లో వంకల్లో దొరికే ఇసుక, రాయలసీమలో అయితే ఎక్కడ వాగుల్లో వంకల్లో ఇసుక ఉంటుంది. అట్లాంటి ఇసుక కూడా మనం డబ్బు పెట్టి కొనుక్కుంటున్నాం. ఇట్లాంటి దుర్మార్గుడు మనకు కావాలన్నా సీఎం? మీరే ఆలోచించి, చనిపోతే గోరి కట్టుకోవడానికి కూడా 5,000 6,000 ఇసుక పెట్టి కొనాలా అండి మనం? మన ఊరు పక్కన ఎక్కడ వాగుల్లో చిక్కే ఇసుక కూడా ఇంత దుర్మార్గుడా అండి చెప్పండి? ఇల్లు కట్టుకోవాలంటే ఇసుక, సిమెంట్ అన్నీ కొనుక్కోవాల్సిన స్థితికి వచ్చినాయి. ఇట్లాంటి దుర్మార్గానికి మనం ఓటేయాల్సింది. మీరే ఆలోచించండి జనం. మీ పిల్లల భవిష్యత్తు మంచిగా ఉండాలంటే తెలుగుదేశానికి ఓటేయండి. అంతే తప్ప మనకు ఏదో ఆలోచించి చేసుకుంటే పిల్లల భవిష్యత్తు పోతుంది, ఉద్యోగాలు రావు. ఆంధ్ర రాష్ట్రంలో గంజాయి, సారా, మన మందు ఎక్కువైపోయింది. పిల్లలు చాలా ఇబ్బంది పడతారు. దయవుంచి చెప్తున్నా, మంచి నాయకుని ఎన్నుకొని తెలుగుదేశానికి ఓటు వేయండి, సరేనా? Okay, bye bye bye, thank you.